నర్సింగ్ ఆఫీసర్లను క్రమబద్ధీకరించకుంటే తడాఖా చూపిస్తామని NHM రాష్ట్ర అధ్యక్షుడు నరసింహ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని ఏఐటియుసి రాష్ట్ర కార్యాలయంలో నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా విధులు నిర్వహిస్తున్న సిబ్బంది సమస్యలపై రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి NHM రాష్ట్ర అధ్యక్షుడు నరసింహ మాట్లాడుతూ నర్సింగ్ ఆఫీసర్ అందరినీ బేషరతుగా రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. వారికి థర్టీ పర్సెంట్ వెయిటేజ్ మార్కులు ఇప్పించాలని, గతంలో లాగా డెబ్బై మార్కులకు పేపర్ కుదించాలని ప్రభుత్వాన్ని కోరారు. నేషనల్ హెల్త్ మిషన్ సిబ్బంది సమస్యలపై రివ్యూ మీటింగ్లో చర్చించినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో జాతీయ ఆరోగ్య మిషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ రాజేష్ ఖన్నా తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు లక్ష్మారెడ్డి హెల్త్ మినిస్టర్ ఉండే, హెల్త్ మినిస్టర్ వచ్చి ఆడికి వచ్చి మాకు రిక్వెస్ట్ చేసి స్ట్రైక్ కాలం చెప్పింది. ఇరవై రోజులు సమ్మె చేసింది. దాదాపు రెండు వందల ఇరవై మంది ఉండేవాళ్ళు గాంధీ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు. అది ఇప్పుడు దా- ఇందాక వాళ్ళకి ఇప్పుడు ఒక అరవై మంది మిగిలిన మినహాస్తే మిగతా అందరూ ఇప్పుడు పర్మనెంట్ అయిపోయారు. కానీ ఇంకా మనం అప్పుడు అప్పుడే కొట్లాడింది దానికోసం, దాన్ని చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. అయితే ఇప్పుడు మనకు దగ్గర ఉన్నటువంటి సంఖ్య.